హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వేంపల్లె శివాను. మనమైతే పచ్చ పురుగు కోసము పేను బంక ట్రిప్స్ కోసం అయితే చామంతి తోటలో మందు కొట్టినాము ఫ్రెండ్స్. పచ్చ పురుగు కోసం అయితే మెయిన్ కొట్టినాము. అయితే పచ్చ పురుగు అయితే మందు పడ్డేది వెంటనే చనిపోయినది, సాయంత్రం కల్లా పద్దన కొడతానే. ఇంకా మిగతాది వచ్చేసి అది ఆకు తిని మరుసటి రోజు కల్లా కలర్ అయితే కొద్ది కొద్దిగా మార్పు చెందుతూ వచ్చినది ఫ్రెండ్స్. అది అలా కొద్ది కొద్దిగా మార్పు చెందుతా ఒక త్రీ డేస్కు ఫోర్ డేస్కి అయితే చనిపోయింది. అది మనం కొట్టిన మందుల గురించి నేనైతే చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. మన చామంతి తోటలో కొట్టిన పచ్చపురుగు కోసం అయితే పచ్చపురుగు కోసం అయితే ఈ స్వీడ్ వచ్చేసి స్వీడ్ అనే మందు అయితే కొట్టినా ఫ్రెండ్స్ నేనైతే. ఈ స్వీడు డి కాటన్ డి కాటను ఇది ఉలాలా త్రీ శక్తి త్రీ శక్తి అనేది కొట్టినాను. డెల్ట్రోమ్ డెల్ట్రోమ్ అనే మందు ఒకటి కొట్టినాను. ఇంకోటి వచ్చేసి వెర్నా అని వెర్నా. ఈ మందులన్నీ కలిపి అయితే నేను కొట్టినా ఫ్రెండ్స్. ఈ మొత్తం ఈ మందుల కాంబినేషన్ అయితే కొట్టినాను. అయితే పురుగు అయితే ఒక త్రీ ఫోర్ డేస్ కలర్ అయితే మారి దానిలో చలనం లేకుండా పురుగు అయితే చనిపోయింది. చూడండి, మీరు కూడా తోట చూపిస్తా ఒకసారి. తోటలో అక్కడ పురుగులు ఏ విధంగా అయితే కలర్ మారినాయి, ఎలా ఉన్నాయి అనేది కూడా చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆకుపైన పురుగు అనేది ఎలా ఉందో. ఈ పచ్చగా ఉండే పురుగు అయితే పూర్తిగా ఎల్లో కలర్ లేకైతే మారిపోయింది. ఇది చలనం లేకుండా పడిపోయింది. పురుగు అయితే చనిపోయింది ఫ్రెండ్స్. ఇదైతే పడిపోయింది కింద. ఇలా ఆ విధంగా పురుగు అనేది కలర్ మారి చనిపోతున్నాయి. కొన్ని పురుగులు అయితే డైరెక్ట్ పురుగు పైన మందు కొట్టేటప్పుడు పనేది అయితే అప్పుడే చనిపోయింది. ఇంకా కొన్ని అయితే అవి కొద్దిగా ఒక టూ డేస్ టైం తీసుకుంటున్నాయి. అది ఈ ఆకులు పూలు తిన్న తర్వాత ఆ పురుగు అయితే తిని పూర్తి కలర్ అయితే మారిపోయి ఆ పురుగులు అయితే చనిపోతున్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఫస్ట్ చెట్టు ఎలా ఉన్నదో. పురుగులు అయితే ఇప్పుడైతే తగ్గినాయి ఫ్రెండ్స్ మనం కొట్టిన మందులకైతే. ఇంకా కొన్ని చూపిస్తాం మీకు మన తోటలో ఇంకా ఎలా ఉన్నాయి పురుగు, ఇంకా ఏ విధంగా కలర్ మారినాయి అనేది కూడా చూడండి ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ప్రతి ఒక్క పచ్చ పురుగు అనేది కూడా చనిపోయింది మొత్తానికైతే. ఎక్కడో ఒకటి తప్ప ఆల్మోస్ట్ కలర్ మారింది పూర్తిగా. కలర్ మారి పురుగు అయితే చలనం లేదు, మొత్తం పడిపోయింది. పడిపో పురుగు అయితే చనిపోయింది. ఇది కూడా ఆల్మోస్ట్ పురుగులు మొత్తం అయితే చనిపోయినాయి. ఇవి కలర్ మారండి పూర్తిగా అయితే చనిపోతున్నాయి. పురుగులు అయితే చాలా తగ్గినాయి, ఎక్కడో ఒకటైతే ఉన్నాయి ఫ్రెండ్స్. మనం కొట్టిన మందులు అయితే బాగానే పనిచేసినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడు, పురుగు అయితే చనిపోయింది. ఇది కూడా పురుగులు అయితే ఆల్మోస్ట్ ఈ పచ్చ పురుగులు అనేవి ఆల్మోస్ట్ చాలా వరకు అయితే చనిపోయినాయి ఫ్రెండ్స్.
మీరు కూడా ఈ మందులు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగా పనిచేస్తున్నాయి. చూడండి ఫ్రెండ్స్, పువ్వు లోపల ఉండే పురుగును కూడా ఒకసారి మనం చూద్దాము. పువ్వు లోపల ఉన్నటువంటి పురుగు కూడా చనిపోయింది. చూడండి, మొత్తానికైతే పురుగు అయితే పూర్తిగా చనిపోయింది ఫ్రెండ్స్. పువ్వు లోపల కలర్ మారి చూడండి, పూర్తి ఎల్లో కలర్లో అయితే మారిపోయింది. అది కదలకుండా అలాగే ఉండిపోయింది పురుగు అయితే. పురుగులు అయితే ఆల్మోస్ట్ చనిపోయినాయి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎక్కడో ఒకటి తప్ప. మన వీడియో మన వీడియోలు మీకు నచ్చినట్లయితే మన రైతు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ please like and subscribe, support friends. Vempalle శివాకు ఎల్లప్పుడూ మీతో ఉంటాడు. ప్రతి ఒక్కరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.